ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఓ గాడ్, ఈ పిల్లేంటి ఇలా మాట్లాడుతుంది అని అనుకుంటూ ఒక్కసారి కిందకి చూసిన విహాన్కి కూడా గుండె జారిపోయినట్లు అనిపించింది. నిజంగా ఎంత పైనుంచి కిందకి చూస్తే ఎవరికైనా సరే భయం వేస్తుంది. అందులోనే ఆడపిల్ల, తనకి భయం వేయడంలో తప్పేముంది? కానీ ఎలా అయినా తన భయాన్ని పోగొట్టి ధైర్యాన్ని ఇస్తూ తనని కాపాడాలి అని మనసులో అనుకుని గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి I love you Shashika అంటూ చెప్పాడు విహాన్. ఆ మాటతో అదిరిపడిన శశిక కళ్ళు తెరిచి అతని వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. ప్లాన్ వర్కౌట్ అవుతున్నట్లుంది. ఇప్పటి వరకు కళ్ళు తెరవడానికి భయపడిన పాప ఇప్పుడు గుడ్లను బాతుగుడ్డు సైజులో పెద్దవి చేసి మరీ నన్నే చూస్తుంది. ఒరే విహాను, ఈ మాటకి కొంచెం ఫీలింగ్ జోడించి సెంటిమెంట్తో చెప్పరా, దెబ్బకి పాప పరిగెత్తుకుంటూ వచ్చేయాలి అని మనసులో అనుకుని I love you Shashika, I love you so much. నువ్వు అనుకోవచ్చు ఇప్పటి వరకు తిట్టిన వీడు సడన్గా లవ్ అంటున్నాడు ఏంటి అని. నిజం చెప్పాలి అంటే ఈ ఫీలింగ్ నాకు ఇప్పుడు మొదలైంది కాదు. ఎప్పుడైతే ఫస్ట్ టైం నిన్ను ఆ మాసిపోయిన బట్టల్లో మసిబారిపోయిన మొహంతో ముక్కులో వేలు పెట్టి కెలుక్కుంటూ ఉన్నప్పుడు చూశానో అప్పుడే నా మనసులో నీ మీద ఒక రకమైన ఫీలింగ్ మొదలైంది. అప్పుడే నువ్వు నా మనసులో కుర్చీ వేసుకుని కూర్చుండిపోయావు తెలుసా? అందుకే నిమిషం కూడా ఆలోచించకుండా నీ మెడలో ఆ తాళి కట్టేశాను. అప్పుడు నాలో మొదలైన ఈ ఫీలింగ్ ప్రేమ అని తెలుసుకోవడానికి నాకు ఇన్ని రోజులు సమయం పట్టింది. చెప్తే నువ్వు నమ్మవు, కానీ ప్రమాదపు అంచుల్లో నువ్వుంటే నా ప్రాణం పోతున్నట్లు అనిపిస్తుంది తెలుసా శశిక. ఇక్కడ నుంచి పడితే పోయేది నీ ప్రాణం మాత్రమే కాదు, నా ప్రాణం కూడా. ఎందుకంటే నువ్వు పడిన మరుక్షణమే నేను కూడా ఇక్కడ నుంచి దూకేసి చావులో కూడా నా తోడు నీకు ఇస్తాను. నీకోసం అంత సాహసం చేసే ధైర్యం నాకుంది. మరి నా కోసం ఈ కొంచెం దూరం వచ్చి నా చేతిని అందుకుని పోతున్న నా ప్రాణాన్ని కాపాడలేవా అని అంటూ తన చేతిని ఆమె వైపు చాపాడు విహాన్. ఆ మాటలను ఆమె కాపాడే ఆమెని కాపాడే ఉద్దేశంతో అతను చెప్తూ ఉన్నా అతని కళ్ళల్లో కనిపిస్తున్న ప్రేమ మాత్రం అబద్ధమని అనిపించడం లేదు శశికకి. అప్పటి వరకు అతనిపై తన మనసులో ఉన్న ఫీలింగ్ని అతి కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ ఉన్న ఆమె ఇంకా కంట్రోల్ చేసుకోలేక అతని చేతిని ఎలాగైనా అందుకోవాలన్న ఆతృతతో మెల్లిగా ఆ చేతినే చూస్తూ అడుగులు ముందుకు వేస్తూ ఉంది.
అది చూసి ప్లాన్ సక్సెస్ అని మనసులో సంబరపడిపోతూ ఉన్నాడు విహాన్. జాగ్రత్తగా వస్తూ ఉన్న ఆమె అనుకోకుండా కాల్ స్లిప్ అయి కింద పడిపోయింది. అది చూసిన విహాన్ గుండె జల్లుమనడంతో శశి అంటూ గట్టిగా అరిచాడు అతను. విహాన్ గారు ప్లీజ్ కాపాడండి, ఆ బాల్కనీకి ఉన్న రైలింగ్ పట్టుకుని వేలాడుతూ భయంగా అరిచింది శశిక. ఆమె కింద పడకుండా అది పట్టుకోవడంతో కొంచెం రిలాక్స్డ్గా ఊపిరి తీసుకుని మెల్లిగా ఆమె చెయ్యి పట్టుకుని పైకి లాగాడు విహాన్. క్షణంలో ప్రాణం గాలిలో కలిసిపోతుంది అనగా అలా జరగకుండా తనను కాపాడిన విహాన్ని గట్టిగా పట్టుకుని ఏడ్చేస్తూ ఉంది శశిక. ఆమె రూమ్లోంచి అదంతా చూసిన రిషిక ఛీ తప్పించుకుంది. ఎంతో ప్లాన్ చేసి దాన్ని చావు చివరి అంచున వరకు తీసుకువెళ్తే మధ్యలో ఈ విహాన్ వచ్చి మొత్తం చెడగొట్టేశాడు అని అసహనంగా ఫీల్ అవుతూ ఆమెని అతను హక్ చేసుకోవడం చూడలేక అక్కడి నుంచి వెళ్ళిపోయింది రిషిక. లవ్ you Vihaan గారు, లవ్ you so much. చాలా భయం వేసింది తెలుసా? నా భయం నా ప్రాణం పోతుందేమో అని కాదు, అలా జరిగితే మీతో గడిపే ఈ కొన్ని రోజులు కూడా ఎక్కడ మిస్ అయిపోతానో అని. ఎప్పుడు అయిపోయావో తెలియదు కానీ నువ్వే నా ప్రాణం అయిపోయావురా. నిన్ను వదిలి వెళ్ళాలి అంటే ప్రాణం పోయేలా అనిపిస్తుంది అంటూ ఏడుస్తూ చెప్పింది శశిక. అప్పటి వరకు ఆమెని గట్టిగా కౌగిలించుకుని ఆమెకి ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో అని కంగారు పడడంలో పెరిగిన తన గుండె వేగాన్ని తగ్గించుకుంటూ ఉన్న విహాన్ ఆమె చెప్పిన మాటలు విని షాక్ అయ్యి ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూశాడు. I love you so much, నేను నిన్ను వదిలి ఉండలేను విహాన్ అని అంటూ శశిక చెప్తున్న మాటలు అతని మనసును చేరుతూ ఉంటే అతని కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉన్నాయి. ఏంటిది ఈ మాటలన్నీ శశిక నిజంగానే చెప్తుందా, లేక నన్ను ఫూల్ చేయడం కోసం అంటుందా? నేనంటే తనకి ఇష్టం ఉండదు కదా, మరి ఇలా ప్రపోజ్ చేయడం ఏంటి అని అతను మనసులో అయితే అనుకుంటూ ఉన్నాడు. కానీ ఆమెకి దూరంగా జరగాలి మాత్రం అతనికి అస్సలు అనిపించడం లేదు. ఆ కౌగిలిలో ఏదో తెలియని ధైర్యం ఆమె సొంతం అన్న ఫీలింగ్ కలుగుతూ ఉండడంతో మరింత గట్టిగా ఆమెను కౌగిలించుకుంటూ అలానే ఉండిపోయాడు అతను. అలా ఎంతసేపు ఉండిపోయారో వారికే తెలియదు. చిన్నగా మొదలైన వర్షం పెద్దగా మారుతూ ఉండగా చల్లని గాలి కూడా ఆ వానకి తోడై వారిద్దరి శరీరాన్ని తడుపుతూ ఉండడంతో చిన్నగా వణుకుతూ ఉన్నారు వాళ్ళు.
వారి మనసులో ఉన్న ప్రేమ అనే ఫీలింగ్ శరీరం అంతా పాకగా ఆ శరీరం ఇంకేదో కావాలి అని కోరుకోవడంతో మెల్లిగా ఆమె పై వేసిన తన చేతులు వెనక్కి తీసుకుని ఆమెని తనకి కొంచెం దూరం జరుపుతూ ఆమె మొహాన్ని తన చేతుల్లోకి తీసుకుని అదురుతూ ఉన్న ఆమె పెదాలను తన బొటన వేలుతో తడుముతూ తన పెదాలతో ఆ పెదాలని అందుకోవాలి అని ఆమె దగ్గరికి తన మొహం తీసుకుని వెళుతూ ఉన్నాడు విహాన్. అతను ఏం చేస్తున్నాడో అర్థమవుతూ ఉండడంతో శశికలో ఏదో తెలియని అలజడి మొదలయ్యింది. ఆమె గుండె ఒక్కసారిగా వేగమందుకుంది. అతని చర్యలకి లొంగిపోయి అతనిలో కలిసిపోవడానికి ఆమె సిద్ధంగా ఉన్నాను అని తెలియచేయడానికి అన్నట్లు అతని ముద్దుని ఆస్వాదించడం కోసం చిన్నగా కళ్ళు మూసుకుంది ఆమె. అప్పుడే పెద్దగా ఒక ఉరుము ఉరిమింది. ఆ ఉరుము ఆ ఉరుముతో అదిరిపడిన వారిద్దరూ కూడా స్పృహలోకి వచ్చి కంగారుగా దూరం జరిగారు. సిగ్గుగా అనిపించడంతో చిన్నగా నవ్వుకుంటూ తలదించుకుంది శశిక. అమాయకంగా తలదించుకుని ఉన్న శశికని చూసి, ఒరే విహాన్, ఏం చేస్తున్నావురా నువ్వు? ఏదో ఒక అమ్మాయి ఎమోషనల్ అయి ప్రపోజ్ చేసినంత మాత్రాన ఇలా అడ్వాంటేజ్ తీసుకోవడమేనా? అసలు నీకు బుద్ధి లేదురా అని మనసులో తనని తాను తిట్టుకుని, ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది, ఇంకింటికి వెళ్దామా అంటూ అడిగాడు విహాన్. సరే అన్నట్లు తల ఊపింది శశిక. దాంతో చాలా చాలా నార్మల్గా ఉండడానికి ప్రయత్నిస్తున్నట్లే ముందుకు నడిచాడు విహాన్. కానీ అతని మనసులో ఏదో తెలియని కన్ఫ్యూజన్ అయితే మొదలయ్యింది. అతన్నే ఫాలో అయింది శశిక. ఇంట్లో పనంతా అయిపోవడంతో తన గదిలోకి వచ్చిన కాత్యాయనికి అక్కడ ఉండవలసిన గిరిధర్ కనిపించలేదు. ఏంటి గదిలో గిరి లేటు లేరు, ఈ టైంలో ఎక్కడికి వెళ్ళారు అని అనుకుంటూ కాసేపు అక్కడే కూర్చుని అతను వస్తాడు అని ఎదురు చూసింది ఆమె. కానీ అలా పావు గంట గడిచినా కూడా అతను లోపలికి రాకపోవడంతో అసలు ఈ సమయంలో ఎక్కడికి వెళ్ళాడు ఈ మనిషి అని అనుకుంటూ బయటికి వచ్చిన ఆమెకి ఎదురు గదిలోంచి బయటికి వస్తూ కనిపించాడు గిరిధర్. అది చూసి షాక్ అయి, ఈయన గారికి ఈ సమయంలో ఆ గదిలో పనేంటి అని మనసులో అనుకుంటూ అటువైపే చూస్తూ ఉంది కాత్యాయని. అప్పుడే తన గది నుండి వాటర్ బాటిల్ కోసం బయటకు వచ్చి ఆమె అలా స్టాచ్యూలో నిలబడిపోయి చూస్తూ ఉండడం గమనించి, ఏంటక్కా అలా చూస్తున్నావు? కొత్తగా వచ్చిన గెస్ట్ ఇంకా పడుకుందా లేదా అని ఆలోచిస్తున్నావా ఏంటి? నీ ఆలోచన అదే అయితే దాని గురించి నువ్వు అస్సలు ఆలోచించవలసిన అవసరం లేదక్కా. ఎందుకంటే ఆమెకి నిద్ర పడుతుందో లేదో కనుక్కోవడానికి బావగారు ఆల్రెడీ ఆ గదికి వెళ్ళి వస్తున్నారుగా, ఆయన చెప్తారులే అంది వనజ. ఆ మాటతో సీరియస్గా ఆమె వైపు చూసింది కాత్యాయని. అలా కోపంగా నా వైపు చూడడం కాదక్కా, కొంచెం బ్రెయిన్ పెట్టి ఆలోచించు. మీ పెళ్ళైన ఇన్ని రోజుల్లో వీళ్ళు నా స్నేహితులు అని మన ఇంట్లో ఉంటారు అని బావగారు ఒక్కసారైనా ఒక్కరిని కూడా మన ఇంటికి తీసుకువచ్చిన పాపాన పోలేదు. అలాంటిది ఫస్ట్ టైం ఒక ఫ్రెండ్ని ఇంటికి తీసుకువచ్చారు, అందులో ఆడ ఫ్రెండ్ని. అయినా పర్వాలేదు, దానికి అనుమానించవలసిన అవసరం లేదు. కానీ ఇలా అర్ధరాత్రి సమయంలో గదిలో నిన్ను ఒక్కదాన్నే వదిలేసి ఆమె గదిలోకి వెళ్ళడం గురించి మాత్రం ఒక్కసారి ఆలోచించితే మంచిది అని నా అభిప్రాయం. అసలే ఈ మగవాళ్ళ బుద్ధులు కుక్క తోక లాంటివి. ఎంత సరిగ్గా చేసి కొంగుని కట్టేసుకుందాం అనుకున్నా కొంగు ముడినా ఉన్నట్లే ఉంటారు, కానీ ఎప్పుడు జారిపోతారో ఎవ్వరికీ తెలీదు. ఏదైనా సరే చేతులు కాలకముందే జాగ్రత్త పడాలి కదా అంటూ చెప్పింది వనజ. ఆ మాటతో ఆలోచనలో పడింది కాత్యాయని. అప్పుడే అక్కడికి వచ్చిన గిరిధర్ వారిద్దరిని చూసి, ఏంటి అక్కా చెల్లెళ్ళు కలిసి ఈ టైంలో మీటింగ్ పెడు మీటింగ్ పెట్టారు అంటూ అడిగాడు. దాంతో అతని వైపు కొంచెం కోపంగా చూస్తూ, మా మీటింగ్ సంగతి పక్కన పెట్టి ముందు మీ మీటింగ్ సంగతి చెప్పండి. ఈ సమయంలో మీరు ఆమె గదిలోకి ఎందుకు వెళ్ళారు అంటూ అడిగింది కాత్యాయని. ఆ మాటకి కొంచెం కంగారు పడిన గిరిధర్, ఎందుకు వెళ్ళాను అంటే ఏముంది, తనకి ఇల్లు ఇక్కడ వాతావరణం కొత్త కదా, సరిగ్గా నిద్ర పడుతుందో లేదో కనుక్కుందామని వెళ్ళాను. తను నా ఫ్రెండ్, తనని ఇక్కడికి తీసుకువచ్చింది నేనే కదా, కాబట్టి తన బాగోగులు కూడా చూసుకోవాల్సింది నేనే, అందుకనే కనుక్కుందామని వెళ్ళాను అంటూ కొంచెం తడబడుతూ చెప్పాడు అతను. ఆ మాటలు వనజకే కాదు కాత్యాయనికి కూడా ఏ మాత్రం నమ్మాలి అని అనిపించకపోవడంతో, ఎంత మీ ఫ్రెండ్ అయినా ఈ ఇంటికి తీసుకువచ్చి నాకు బాధ్యత అప్పచెప్పాక ఆమె గురించి నేను చూసుకుంటాను, కాబట్టి మీరు ఎక్కువగా టెన్షన్ పడకండి. అలాగే మీరు ఇలా రాత్రి సమయంలో ఆమె గదికి వెళ్ళడం చూసే వాళ్ళకి అంత బాగోదు, ఇది మనసులో పెట్టుకుని ప్రవర్తిస్తే మంచిది అని చెప్పి గదిలోకి వెళ్ళిపోయింది కాత్యాయని.
ఎప్పుడూ లేనిది ఇప్పుడు ఆమె అంత హార్ష్గా మాట్లాడడంతో ఇదంతా ఈమె పనే అయ్యి ఉంటుంది. దాని మనసులో లేని ఆలోచన ఏదో ఈమె ఖచ్చితంగా పుట్టించి ఉంటుంది అని మనసులో అనుకుంటూ సీరియస్గా వనసు వనజ వైపు చూశాడు గిరిధర్. బావగారేంటి నా వైపు అలా చూస్తున్నారు? కొంప తీసి అక్క అనుమానపడడానికి నేనే కారణం అనుకుని నా మీద కక్ష కట్టి పీక నొక్కి చంపేరు కదా అని మనసులో అనుకుని, బాగా లేట్ అయ్యింది, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, గుడ్ నైట్ బాబు గారు అంటే ఎకిలిగా నవ్వుతూ చెప్పి అక్కడి నుంచి వేగంగా వెళ్ళిపోయింది వనజ. ఈ సమయంలో ఆ రూమ్లోకి వెళితే కాత్యాయని ప్రశ్నలతో చంపేస్తుంది అని అర్థమవడంతో అంత సాహసం చేయలేక మెల్లిగా హాల్ వైపు నడిచాడు గిరిధర్. కారులో ప్రయాణం చేస్తున్నారు అన్న మాటే కానీ శశిక విహాన్ మనసులో ఏదో తెలియని అలజడి చెలరేగుతూ ఉంది. అయ్యో శశి పిచ్చిదానా, తనకి దూరం కావాలి అనుకుంటూనే ఇలా ఎలా ప్రపోజ్ చేశావే? ఇప్పుడు తను నీ గురించి ఏమనుకుంటున్నాడో ఏంటో అని శశిక మనసులో అనుకుంటూ ఉంటే, నేనేదో తనని కాపాడడం కోసం ప్రపోజ్ చేసినట్లు నాటకం ఆడితే తను నాకు నిజంగానే ప్రపోజ్ చేసింది. ఇప్పుడు తనకి నేను ఏం సమాధానం చెప్పాలి? అసలు ఈ పెళ్ళి అనే బందికానా నుంచి ఎప్పుడు బయటపడతానా అని ఎదురు చూస్తున్న నేను ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ ప్రేమ అనే చెరసాలలో ఇరుక్కోవడం అంత అవసరమా అని మనసులో అనుకుంటూ ఉన్నాడు విహాన్. అలా కార్ డ్రైవ్ చేస్తూ అతని మనసులో అనుకుంటూ ఉన్నా సరే అతని చూపు మాత్రం అప్పుడప్పుడు ఆమెని తడుముతూనే ఉంది. అలా ఎందుకు జరుగుతుంది అన్న విషయం అతనికి కూడా అర్థం కావడం లేదు. అతని చూపులకి ఇబ్బంది పడుతూ ఉన్న శశిక మెల్లిగా కళ్ళు మూసుకుంది. మనసు చాలా ప్రశాంతంగా ఉండడంతో అలా నిద్రలోకి జారిపోయింది ఆమె. ఇంటికి వచ్చిన తర్వాత సీట్ బెల్ట్ తీస్తూ ఆమె వైపు చూసిన అతనికి ఆమె నిద్రపోయి ఉండడం కనిపించింది. దాంతో చిన్నగా నవ్వుకుని కార్ దిగి ఆ పక్కకు వెళ్ళి ఆమెని చేతుల్లోకి ఎత్తుకుని తీసుకుని వెళ్ళి రూమ్లో బెడ్ మీద పడుకోబెట్టి ఆమెను అలా చూస్తూ ఉన్నాడు విహాన్. అప్పుడే ఆమె చేతికి అయిన గాయం అతని కళ్ళకి కనిపించింది. ఓ my God, తనకి ఇంత పెద్ద గాయం ఎప్పుడైంది? నేను అసలు గమనించనే లేదు. బహుశా ఆ ప్రమాదం జరిగినప్పుడే అయి ఉంటుంది అని అనుకుంటూ కబోర్డ్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకుని ఆమె దగ్గరకు వచ్చి సుకుమారంగా ఉన్న ఆమె చేతిని మరింత సున్నితంగా తన చేతుల్లోకి తీసుకుని డెటాల్తో గాయాన్ని క్లీన్ చేస్తూ, నీకు ఓ సంగతి తెలుసా?
నేను ఎంతో ఇష్టంగా చదువుకున్న చదువు ఇది. ఒక మనిషి అయ్యుండి సాటి మనిషికి ప్రాణం పోసే అదృష్టం కేవలం ఈ వృత్తిలో మాత్రమే దొరుకుతుంది. అందుకే నాకు ఈ వృత్తి అంటే చాలా గౌరవం. అదే గౌరవంతో చాలా కష్టపడి చదువుకున్నాను. సరిగ్గా ప్రాక్టీస్ స్టార్ట్ చేద్దాం, ఒక హాస్పిటల్ నిర్మిద్దాం అనుకున్న సమయంలోనే తాతయ్య హెల్త్ పాడవడం, బిజినెస్ని డాడీ బాబాయ్ హ్యాండిల్ చేయలేక నష్టాల్లో కూరుకుపోవడం జరిగిపోయింది. దాంతో నా ఫ్యామిలీ కోసం నాకు ఎంతో ఇష్టమైన డాక్టర్ వృత్తిని వృత్తిని వదిలేసుకుని ఈ బిజినెస్లోకి వచ్చాను. కూలిపోతుంది అనుకున్న సామ్రాజ్యాన్ని మళ్ళీ తిరిగి నిర్మించాను. ఎంత చేసినా కూడా ఎక్కడో అసంతృప్తి. నేను సాధించాలి అనుకున్నది సాధించలేకపోయాను, చె చెయ్యాలి అనుకున్నది చేయలేకపోయాను అని. కానీ నువ్వు నా జీవితంలోకి వచ్చాక అంతా మారిపోతూ వస్తుంది. ఏదో ఒక అల్లరి పని చేసి గొడవ చేసి ఇలా నువ్వు గాయాలు అయ్యేలా చేసుకోవడం, వాటికి నేను ట్రీట్మెంట్ చేయడం తలుచుకుంటే చాలా నవ్వొస్తుంది. కలగా మిగిలిపోయిన నా కల నెరవేరినట్లు కూడా అనిపిస్తూ ఉంది. బహుశా దానికోసమే నువ్వు ఇంత అల్లరి పిల్లలా నా కోసం పుట్టావేమో అని అంటూ చిన్నగా నవ్వుకున్నాడు విహాన్. ఆ మాటలు నిద్రపోతూ ఉన్న శశికకి వినిపించాయో ఏమో, ఆమె పెదవులు కూడా చిన్నగా విచ్చుకున్నాయి. ఆ చిరునవ్వు చూస్తుంటేనే మనసంతా ప్రశాంతంగా మారిపోవడంతో అలానే వెళ్ళి అక్కడే ఉన్న సోఫాలో పడుకుని ఆమెను చూస్తూ మెల్లిగా నిద్రలోకి జారుకున్నాడు విహాన్. అదే సమయంలో పక్క గదిలో సోఫాలో పడుకుని ఉన్న విహాన్ వైపు కన్నీళ్లతో చూస్తూ ఉంది అనీషా. ఆమె మనసులో వేల వేల ఆలోచనలు మెదిలిపోతూ ఉన్నాయి. నువ్వు నా జీవితంలోకి ఎందుకు వచ్చావురా? అసలే ప్రశ్నలా ఉన్న నా జీవితాన్ని మరింత ప్రశ్నగా మార్చేశావు. ఒక పక్క నీ భార్యగా సంతోషంగా నీతో కలిసి బ్రతకాలి అని ఉన్నా కూడా అది ఎప్పటికీ నెరవేరని కల. ఆ కలని అందుకోవడం కోసం ఇప్పటికే చాలా సాహసం చేశావు. ఇకనైనా అతనికి దూరంగా వెళ్ళిపో అంటూ నా మెదడు నన్ను ప్రతిక్షణం హెచ్చరిస్తూనే ఉంది. నిన్ను వదిలి దూరంగా వెళ్ వెళ్ళలేక, అలా అని నీతో ఉండలేక నరకం చూస్తున్నాను. కానీ ఏదో ఒక రోజు నిన్ను వదిలి నేను వెళ్ళక తప్పదు. ఆ రోజు నువ్వు బాధపడకుండా ఉండాలి అంటే నా మనసులో ఉన్న ప్రేమ నీకెప్పటికీ తెలియకూడదు. నువ్వే నా ప్రాణం అన్న విషయం నీ ముందే చెప్పే సందర్భం ఎప్పటికీ రాకూడదు అని మనసులో అనుకుంటూ ఉన్న ఆమెకి ఆ రోజు నిద్ర కరువయింది.
నెక్స్ట్ డే మార్నింగ్ ఒక పెద్ద హాస్పిటల్ ముందు ఒక కారు వచ్చాగింది. ఆ కారు నుండి దిగిన రాజేశ్వరి దేవి ఆవేశంగా ఆ హాస్పిటల్ లోపలికి వెళుతూ ఉంది. ఆమె రావడం దూరం నుంచే గమనించిన సన్యాసి ఆమెకి ఎదురు వెళ్ళి, రా అక్క, నీకోసమే ఎప్పటి నుంచో ఎదురు చూస్తా ఉండాను. అన్న బ్రతుకుట కష్టం అంటున్నారక్క, ఒక పాలి నువ్వు డాక్టర్తో మాట్లాడక్క అంటూ కంగారుగా చెప్పాడు అతను. ఆ మాట విన్న రాజేశ్వరి దేవికి మరింత కంగారు పెరిగిపోతూ ఉండడంతో, ఏంట్రా నువ్వనేది, అటా మాట్లాడమాకు, అన్నకేటీ కాదు, నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టమాకు, ఎట్టా అయినా నా తమ్ముడిని నేను బ్రతికించుకుని తీరతాను అని అంటూనే ఐసీయూ రూమ్ ముందుకు వెళ్ళింది ఆమె. అక్కడ గ్లాస్ డోర్ నుంచి లోపలికి చూడగా దెబ్బలతో బెడ్పై ఉన్న బెడ్పై ఉన్న సాంబ ఆమెకు కనిపిస్తూ ఉన్నాడు. అతను అలా చూస్తూ ఉంటే బాధ కోపం కలగలిపి రాగా, ఎట్టా జరిగినదిరా ఇది అంటూ పళ్ళు కొరుకుతూ అడిగింది రాజేశ్వరిదేవి. అది అక్క అంటూ చెప్పడానికి తటపటాయిస్తూ ఉన్నాడు సన్యాసి. దానితో మరింత కోపం రాగా అతని పీక గట్టిగా పట్టుకుని, మర్యాదగా నిజం చెప్పు, లేదంటే నిన్ను ఏడనే సంపి బొంద పెడతా అంటూ వార్నింగ్ టోన్లో చెప్పింది రాజేశ్వరిదేవి. ఆ తర్వాత ఏం జరుగుతుంది? సాంబకి ఈ పరిస్థితి రావడానికి కారణం శశిక అని తెలిస్తే రాజేశ్వరిదేవి ఏం చేస్తుంది? శశిక మనసులో మాట విహాన్కి చెప్పేసింది. మరి విహాన్ ఏ నిర్ణయం తీసుకుంటాడు తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే మీ సపోర్ట్ ఈ స్టోరీకి మరింతగా అందిస్తూ స్టోరీని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించండి. Thank you friends, bye, have a nice day.